నమస్కారం. ఆస్కార్ మూవీస్ చూస్తాం, అద్భుత కథలు అంటాం, రీజనల్ కథలు వింటాం, మన జీవితమే అనుకుంటాం. కానీ వాస్తవానికి వచ్చేటప్పటికి మన ఆరోగ్యం విషయంలో ఏముందిలే, ఒక బిళ్ళ వేసుకుంటే సరిపోతుంది కదా అనేస్తాం. అలాంటిదే ఈ కథ. మన శరీరంలో ప్రతిరోజు నడుస్తోంది, కానీ అది మన దృష్టికి రావటం లేదు. మనం కథలు చూస్తాం, కథల్లో పాత్రతో ఏడుస్తాం, నవ్వుతాం, కానీ మనలోనే నడుస్తున్న ఈ కథను వినడానికి సమయం ఇవ్వం. ఆ కథను వినే ప్రయత్నమే అన్వేషణ, మనలో నడుస్తున్న వాస్తవ కథ. ఇప్పుడు మనం గేట్ ఓపెన్ చేసి ఎంటర్ అవుతున్నాం. ఈ ఇంట్రడక్షన్ చాలా ముఖ్యమైనది. ఇది అర్థమైతే మిగిలిన తలుపులు తెరుచుకొని పరిశీలించటం సులభం అవుతుంది.
దయచేసి కాస్త ఇంట్రెస్టింగ్గా ఉండండి.
ఎందుకంటే ఇది మన శరీరం గురించి. దీన్ని సేకరించటం అంత సులభం అవలేదు. ఇది దేవుడి దయ వలన మనం వినగలుగుతున్నాం. The journey within, అంతరంగంలో అద్భుత అన్వేషణ. ఎంట్రెన్స్ గేట్. మీరు చూస్తున్నది JaNaRe Insights ఛానల్. అన్వేషణ మొదలైనప్పుడు మనం సమాధానాలు వెతుకుతామని అనుకుంటాం, కానీ కొద్ది కొద్దిగా మనమే మనల్ని ఎదుర్కొంటాం.
స్వాగతం.
ప్రతి మనిషిలో ఒక జీవితం మాత్రమే కాదు, ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో అధ్యాయాలు మనమే రాయము. మన స్పందనలు, మన అలవాట్లు, మన నిర్ణయాలే వాటిని చెక్కుతాయి. కానీ ఆ పుస్తకాన్ని చదవాలంటే ముందుగా మనమే మనలోకి దిగాలి. కొన్ని ప్రశ్నలు బయట ప్రపంచం గురించి కావు, అవి మన లోపలే పుట్టినవే. బయటి ప్రపంచం గురించి తెలుసుకోవడం సులువు, లోపల ప్రపంచాన్ని చూడటానికి ధైర్యం కావాలి. కాలం మనల్ని ముందుకు నెడుతూనే ఉంటుంది. సెకన్లు పరిగెత్తుతాయి, రోజులు మారుతాయి, సంవత్సరాలు పేరుకుపోతాయి. అదే సమయంలో మన శరీరం మాత్రం ఒక పని చేస్తూనే ఉంటుంది. మనము ఇచ్చిన ప్రతి జవాబును నిశ్శబ్దంగా రికార్డు చేస్తుంది. మన కోపానికి స్పందనగా గుండె వేగాన్ని మార్చుతుంది. మన భయానికి ప్రతిఫలంగా శ్వాసను కుదిస్తుంది. మన ఒత్తిడికి సమాధానంగా నిద్రను దూరం చేస్తుంది. ఇది శిక్ష కాదు, ఇది తీర్పు కూడా కాదు, ఇది కేవలం శరీర భాష. ఈ ధారావాహిక ఎవరికి తీర్పులు చెప్పడానికి కాదు, ఎవరి జీవితాన్ని కొలవడానికి కాదు, మనలో దాగి ఉన్న అలసటను గమనించడానికి, మాటల మధ్య ఇరుక్కున్న మౌనాన్ని వినడానికి. ఇక్కడ గెలుపు ఓటములు లేవు, తప్పు ఒప్పులు లేవు. ఉంది ఒకటే, గమనిక.
ఎందుకంటే మనం గమనించడం మొదలుపెట్టిన క్షణం నుంచే హీలింగ్ మొదలవుతుంది. ఆయుష్ అంటే పుట్టిన తేదీ నుంచి చనిపోయే తేదీ వరకు లెక్కించే సంఖ్య కాదు. ఆయుష్ అంటే ఎన్ని రోజులు శరీరం పనిచేసిందో కాదు, ఎన్ని రోజులు మనం సజీవంగా ఉన్నామో. ఈ అధ్యాయాలు ఒకసారి చదవాల్సినవి కావు, ఒక్కొక్కటిగా మన వేగంలో నడవాల్సినవి. ప్రతి అధ్యాయం ఒక ప్రశ్నలా మొదలవుతుంది, కానీ ఒక నిశ్శబ్దంతో ముగుస్తుంది. ఆ నిశ్శబ్దంలోనే మన సమాధానం ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రయాణాన్ని అధ్యాయాలుగా విప్పుదాము. నీ శరీరం నీకు ఏమి చెబుతోంది? నువ్వు వినని నీ స్వరం. ఈ ప్రశ్నకు జవాబు బయట దొరకదు. నువ్వు గమనించకపోతే మిస్ అయ్యేది ఇదే. అన్నీ సైలెంట్గా ఉన్నప్పుడు మొదలయ్యేది ఇది. ఈ కథలో హీరో మీరు. ఈ ప్రయాణం యాదృచ్ఛికం కాదు. ఈ ప్రయోగంలో ప్రయోగశాల మీ శరీరమే. ఈ వీడియో కేవలం చూసేదానికి కాదు, లోపలికి తీసుకెళ్లేదానికి. తొందరగా పూర్తి చేసేదానికి కాదు, నెమ్మదిగా మనల్ని మనం కలుసుకునేదానికి. ఈ ప్రయాణంలో మొత్తం తొమ్మిది అధ్యాయాలు ఉంటాయి. ప్రతి అధ్యాయం మన జీవితం మనల్ని అడిగే ఒక మౌన ప్రశ్న. ప్రతి అధ్యాయంలో మీకు ఐదు లేదా ఆరు ఉపశీర్షికలు కనిపిస్తాయి. అవి ఉపన్యాసాలు కావు, సూత్రాలు కావు, ఉపదేశాలు అసలు కావు. అవి మన ఆలోచనల్ని విడదీయడానికి, మన శరీరాన్ని వినడానికి, మన స్పందనల్ని పరిశీలించడానికి తెరుచుకునే చిన్న కిటికీలు మాత్రమే. ఈ తొమ్మిది అధ్యాయాలు, ప్రతి అధ్యాయంలోని ఐదు లేదా ఆరు ఉపశీర్షికలు మాటల సమాహారం కాదు, మన ఆలోచనలను అద్దంలా చూపించే ప్రతిబింబాలు. ఇక్కడ ఎవరు ఏది అందంగా నమ్మాల్సిన అవసరం లేదు. కేవలం గమనిస్తే చాలు. ఎందుకంటే నమ్మకం బయట నుంచి వస్తుంది, అవగాహన లోపల నుంచి వెలుస్తుంది. ఈ ప్రయాణంలో మీ అంతరంగం గమనించినది మీ సత్యంగా మారుతుంది. ఎందుకంటే ఈ కథలో హీరో మీరు. ఈ ప్రయోగంలో ప్రయోగశాల మీ శరీరమే. జవాబు బయట కాదు, నిశ్శబ్దంగా వినిపించేది మీ అంతరంగమే. అంతరంగమే. తదుపరి అధ్యాయం ఒకటి, మొదటి ప్రశ్న. The first question. మనిషి ఎంత ఆయుష్ బ్రతకాలి? మనిషి ఎంత ఆయుష్ బ్రతకాలి? జన్మించిన క్షణం నుంచి మనిషి కాలాన్ని లెక్కబెడతాడు. కానీ కాలం మాత్రం మనిషిని కాదు, అతని అవగాహనను లెక్కబెడుతుంది. అతను నిజంగా జీవించడం ఎప్పుడు మొదలవుతుందో ఎవరూ లెక్కబెట్టరు.
Next chapter one, please don't miss.
Chapter one, మనిషి ఎంత ఆయుష్ బ్రతకాలి?